రైతన్నల మృత్యుఘోష, నలభై ఎనిమిది గంటల్లో ఎనిమిది మంది ఆత్మహత్యలు. ఓవైపు ఎండిన పంటలు, మరోవైపు అప్పుల బాధలు. తనువు చాలిస్తున్న అన్నదాతలు రేవంత్ సర్కార్లో భరోసా లేనటువంటి బతుకులు. నలభై ఎనిమిది గంటలు రెండు రోజుల్లోనే ఎనిమిది మంది చనిపోయారండి. ఇగో చూడండి, ప్రభుత్వం ఏమో ఏది ఉత్తదే ఇదంతా తప్పులు లెక్కలు చూపిస్తున్నారని చెప్తున్నారు కదా, క్లియర్గా డేటా ఉన్నది, ఎనిమిది మంది చచ్చిపోయారు. బ్యాంకుల దగ్గరకు పోతున్నారు పాస్ పుస్తకాలు పట్టుకొని, రైతు భరోసా పడ్డదా అంటే పడలేదని చెప్తున్నాడు అధికారి. నాకు రుణమాఫీ పడ్డదా అంటే పడలేదని చెప్తాడు అధికారి. సార్ నాకేమన్నా పంటకి మరి కింటాకు ఒక ఐదు వందల చొప్పున బోనస్ పడతాయని చెప్తున్నారు, పడ్డాయా? లేదు. ఏం చేయాలి రైతు? మళ్ళా పోయి బాండ్ పేపర్ల మీదనో ప్రామిసరీ నోట్ల మీదనో షావుకారుల దగ్గర అప్పులు తెచ్చుకొని పంటకు పెట్టుబడి సాయంగా పెడితే నీళ్లు లేక ఎండిపోతే, ఈడ రైతు భరోసా రాకపోతే ఆడ అప్పు అట్టనే ఉంది, పంట ఎండిపోయింది. ఏం చేస్తాడు చెప్పండి రైతుగా? రైతు ఏం చేస్తాడు? ఇక వీళ్ళంతా కూడా అట్లా ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కాదా? మరి ఎందుకు ప్రభుత్వం ఆలోచన చేయట్లేదు లోతుగా? ఎందుకు ఆలోచన చేయట్లేదు? రైతు భరోసా ఎప్పుడు మొదలు పెట్టారు? మొదలుపెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఎంతమందికి రాలేదు? రాని వాళ్ళ కోసం ఏం చేస్తా ఉన్నారు? ఎక్కడెక్కడ పంటలు ఎండిపోతా ఉన్నాయి? ఎందుకు నీళ్లు అక్కడికి ఇవ్వలేకపోతా ఉన్నాం? తవ్వుకున్న చెరువులు ఏమైపోయినాయి? కట్టుకున్న ప్రాజెక్టులు ఏమైపోయినాయి? నాలుగు వందల ముప్పై నాలుగు మంది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదో తారీఖు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి ఈ రోజు వరకు నాలుగు వందల ముప్పై నాలుగు మంది రైతన్నలు ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పి లెక్క కనపడతా ఉన్నది. దీనికి రేవంత్ రెడ్డి గారు ఏం సమాధానం చెప్తారు? ఇగో ఇక్కడ చూడండి, ఇంకొక వార్త కూడా కనపడుతుంది. సారు ముప్పై ఆరోసారి ఢిల్లీ పోతున్నాడు. ముప్పై ఆరోసారి అధికారం ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచి వెళ్ళి రేవంత్ రెడ్డి గారు ముప్పై ఆరోసారి ఢిల్లీకి పోతా ఉన్నారు. ఎందుకు ఇన్నిసార్లు ఢిల్లీకి పోవాలి? మరి ఇక్కడ తెలంగాణ ప్రజల గురించి ఏం ఆలోచన చేస్తా ఉన్నారు? పోయినసారల్లా ఢిల్లీకి పోయి వచ్చిన ప్రతిసారి తెలంగాణ ప్రజలకి ఏం చెప్తున్నారు? కొత్త వార్త ఏం చెప్తున్నారు? గుడ్ న్యూస్ ఏం చెప్పేది లేదు. రైతన్నలు చచ్చిపోతా ఉన్నారు. రైతు భరోసా చక్కగా రావట్లేదు, రైతు బీమా చక్కగా రావట్లేదు. ఆ అక్కడ నిన్న ఎస్ఎల్బిసి ఇప్పటికి నాలుగు రోజు ఎనిమిది మంది దాంట్లో కూరుకుపోయిండ్రు, ఆచూకీ లేదు, పోవడానికి ఇబ్బంది అవుతా ఉన్నది. వీటి మీద ఏం చర్యలు తీసుకున్నారు? ఇవన్నీ ఆలోచన చేయకుండా సారు నేను అన్నిసార్లు ఢిల్లీ పోతా, ఇన్నిసార్లు ఢిల్లీ పోతా, దేశానికి అన్నం పెట్టే రైతన్న ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. పంట పండించి నాలుగు అన్నం మెతుకులు పెట్టే రైతన్నకు పురుగుల మందే పరమాన్నమైంది. ప్రభుత్వం పంటకు నీళ్ళిస్తుందని ఆశపడి వరి వేస్తే ఇప్పుడు ఉరితాళ్లే ప్రాణాలు తీస్తోంది. ఓవైపు ఎండిన పంటలు, మరోవైపు అప్పుల బాధలు తాళలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. నలభై ఎనిమిది గంటల్లోనే ఎనిమిది మంది రైతులు ఆ ప్రాణాలు తీసుకున్న సంఘటన అందరినీ కలిచి వేస్తా ఉన్నది. మరీ దారుణం కదండి, రెండు రెండు రోజులలో ఎనిమిది మంది చనిపోవడం అంటే రైతులు ఏం చెప్పుర్రి?
ఎప్పుడో ఇన్నాం, ఓ పదిహేను ఇరవై ఏళ్ల కిందట ఇనేది, నీళ్లు లేక ఎండిపోయి రైతన్న చచ్చిపోయిండని. ఇలా మరి ఎందుకో పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి మొన్న రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎందుకు ఇది తక్కువ వినిపించింది? నిజం కాదా? రైతన్నల ఆత్మహత్యలు తగ్గలేదా? మొత్తానికి లేవని చెప్తలేం. మరి గత బీఆర్ఎస్ పార్టీ పనిచేసినప్పుడు కొంత ఆత్మహత్యలు తగ్గినాయి కదా, మరి ఇవాళ ఎందుకు మళ్ళీ సేమ్ అదే రిపీట్ అవుతా ఉన్నది? ఆత్మహత్యలు ఎందుకు పెరుగుతా ఉన్నాయి రైతన్నలు? ఎక్కడ తేడా ఉంది? ఎక్కడ లోపం ఉంది? రైతన్న అంటే చాలా చులకనగా కనపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. రాష్ట్రంలో అన్నదాతల ఆత్మహత్యలు ఆగడం లేదు. రెండు రోజుల్లోనే ఎనిమిది మంది రైతన్నులు సూసైడ్ చేసుకోవడం ఆందోళన కలిగిస్తుంది. ఓవైపు ఎండిన పంటలు, మరోవైపు అప్పుల బాధలు తాళలేక ఆ బలన్వరణాలకు పాల్పడుతున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ నెల ఈ పదిహేను నెలల కాలంలో నాలుగు వందల అరవై ఆరు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారట. నెలకు ముప్పై మంది చొప్పున ప్రాణాలు తీసుకుంటున్న ఈ ప్రభుత్వంలో ఎలాంటి సంచలనం లేదని, మరి కనీసం రావాలి కదా, సంచలనం రావాలి కదా, మంత్రులంతా సమీక్ష పెట్టుకోవాలి కదా. ఎందుకు రైతులు చచ్చిపోతా ఉన్నారు? ఏ ఏ జిల్లాలలో పంటలు ఎండిపోతా ఉన్నాయి? ఆ ఎండిపోయే పంటలకి ఏ ప్రాజెక్ట్ నుంచి ఏ కాలువ నుంచి నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది? నీటిపారుదల శాఖ ఒక సమీక్ష నిర్వహించాలి కదా. ఎక్కడ సమీక్ష నిర్వహించినట్లేదు. కానీ మంత్రులంతా బిజీ బిజీ, ముఖ్యమంత్రి గారు బిజీ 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 బిజీ. ఇప్పటికైనా సరే దయచేసి ఒకసారి కళ్ళు తెరిచి సమీక్షలు పెట్టండి. రైతన్నల ఆత్మహత్య ఆపండి. ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఆ కుటుంబాలకు దయచేసి ఇప్పటివరకు ఎవరెవరైతే ఆత్మహత్యలు చేసుకున్నారో ఆ కుటుంబానికి భరోసా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. ఆ బీమా వస్తుంది ఐదు లక్షలు, అది ఇచ్చే ప్రయత్నం చేయండి. రైతన్నుల ఆత్మహత్యలు ఆపండి. వీటి మీద సమీక్షలు పెట్టండి. వీటి మీద సీరియస్గా యాక్షన్ తీసుకోండి. ఎవరికి వారే ఏమైనా తీరే అన్న పరిస్థితి అయితే ఆగిపోయింది. రైతన్నుల ఆత్మహత్యలు ఎక్కువైపోతా ఉన్నాయి. ఇప్పుడు అసలుకే వేసవి కాలం, ఇంకా నీరు ఉండదు, పంటలు ఇంకా ఎండిపోతుంటాయి. ఈ రెండు రోజులు దాదాపుగా ఎనిమిది మంది చనిపోతే రాబోయేటటువంటి మూడు నెలల పరిస్థితి ఏంది? ఇప్పటికైనా సరే సీరియస్గా తీసుకొని రైతన్నుల ఆత్మహత్యలు ఆపాల.